ప్రధాని మోడీ సూచనల మేరకు బీజేపీ ఆధ్వర్యంలో అమ్మ పేరుతో చెట్టు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని భువనగిరి మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ తెలిపారు. దేశంలోని ప్రతి ఒక్కరూ తమ తల్లి పేరుతో ఒక మొక్క నాటాలనే బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. శుక్రవారం నల్గొండ పట్టణం పద్మానగర్ కాలనీలో బీజేపీ ఆధ్వర్యంలో చేపట్టిన అమ్మ పేరుతో మొక్క నాటే కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర నాయకుడు భువనగిరి మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై బీజేపీ నాయకులతో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొక్కలు నాటేది ఒకరోజు కార్యక్రమం కాదని, ఇది నిరంతరం కొనసాగుతుందని చెప్పారు. దేశంలో పద్నాలుగు శాతం మరణాలు వాయు కాలుష్యం వల్ల జరుగుతున్నాయని, దీనికి సరైన మందు మొక్కలు నాటడమేనని అన్నారు. ప్రజలంతా తమ ఆరోగ్యం, ఆయుష్ కోసం మొక్కలు నాటాలని కోరారు. ప్రధాని మోడీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మొక్కలు నాటే కార్యక్రమాన్ని బీజేపీ చేపట్టిందని తెలిపారు. బీజేపీ కార్యకర్తలు ప్రతి వార్డులో, ప్రతి బూతులో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారని, ప్రజలందరూ తమ వంతుగా మొక్కలు నాటాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంగిడి మనోహర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Veereli Chandrasekhar, Kanmanthareddy Sridevi, Nalgonda municipal B J P floor leader Bandaru Prasad, Pothepaka Lingaswamy, municipal councillor Gurram Dhanalakshmi Venkanna, Miriyala Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ హెడ్ క్వార్టర్స్లో పద్మావతి కాలనీలో వృక్షో రక్షిత రక్షిత అనే మన సనాతన ధర్మ ఆచారం ప్రకారం ప్రధానమంత్రి మోడీ గారి యొక్క సూచన ప్రకారం అమ్మ పేరు మీద ఒక చెట్టు అనే ఒక ప్రోగ్రాం నూట నలభై కోట్ల ప్రజలు అందరూ తమ తమ తల్లి పేరు మీద మొక్కలు నాటాలనే ఒక బృహత్తర కార్యక్రమానికి పిలుపునివ్వటం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఇది కేవలం ఒక రోజు పండగ కాదు, ప్రతిరోజు సంవత్సరం పొడుగు జీవితాంతం నడుస్తూనే ఉంటుంది.
తల్లి పేరిట వృక్షం అనే కార్యక్రమం ఏదైతే రాష్ట్ర పార్టీ ఇచ్చిందో దాంట్లో భాగంగా నల్గొండ పట్టణంలో పద్మానగర్లో ఉమ్మడి నల్గొండ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఐదు లక్షల మొక్కలు నాటే కార్యక్రమంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ప్రతి బూత్లో ప్రతి వార్డులో కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. మరి నేను యావత్ నల్గొండ జిల్లా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, మరి మీరందరూ కూడా ఈ భారతీయ జనతా పార్టీ చేపట్టిన కార్యక్రమాన్ని మీరు కూడా విజయవంతం చేయాలి. మీ ఇంటి పక్కలో ఉన్న మీ చుట్టుపక్కల్లో కూడా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటవలసిందిగా నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
ఈరోజు వన మహోత్సవం పేరుతోని దేశవ్యాప్తంగా చెట్ల నాటే కార్యక్రమం జరుగుతున్నది. ఈ చెట్లు నాటడం అనేది కేవలం ప్రభుత్వం యొక్క బాధ్యతనే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుని యొక్క బాధ్యతగా మనం గుర్తుపెట్టుకోవాలా. దాన్ని స్ఫూర్తిగా తీసుకునే ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దేశవ్యాప్తంగా ఈ వనమహోత్సవ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఈరోజు వాతావరణ కాలుష్యం, అదే రకంగా పర్యావరణాన్ని పరిరక్షించడం ఏదైతుందో ఇది మనందరి బాధ్యత, కేవలం ప్రభుత్వం ఒకటే కాదు. కనుక మనం మనం రక్షించుకోవాలా. ఈరోజు ఆక్సిజన్ను మనకు కావాలంటే ఈరోజు చెట్లు పెంచాలా. అదే రకంగా ఈరోజు వర్షాలు పడాలంటే కూడా చెట్లు ఉండాలా. కాబట్టి చెట్లను పెంచాలి తప్ప చెట్లను నరకొద్దు అనేటటువంటి ఈ డీఫారెస్టేషన్ ఏదైతుందో దాన్ని కూడా మనం ఒక పౌరుల యొక్క బాధ్యతగా, సామాజిక బాధ్యతగా దాన్ని వ్యతిరేకించి, కాబట్టి ఈరోజు ఫారెస్ట్ అనేది పెంచాలా, చెట్లను పెంచాలనేది భారతీయ జనతా పార్టీ ఉద్దేశంతోనే కార్యకర్తలకు ఆ రకమైనటువంటి మరి <clears throat> ఒక స్ఫూర్తినిస్తూ ఈ కార్యక్రమంలో చురుకుగా పాల్గొనే విధంగా ఆ రకంగా మేము చెప్పడం జరిగింది.
మన జాతీయ పార్టీ తరపున నాయకులు అందరూ వచ్చి ఇక్కడ మా వార్డులో చెట్టు నాటే కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. దేశవ్యాప్తంగా చెట్లు ప్రతి పౌరుడు నాటాలని మేము విజ్ఞప్తిస్తున్నాము. ఈ చెట్లు నాటడం వల్ల మన వాతావరణ కాలుష్యాన్ని, పర్యావరణాన్ని మనము కాపాడుకోవాలని అందరము చెట్లు నాటి అందరూ దేశ పౌరులుగా నిలవాలని కోరుచున్నాను.